Hello, నేను మీ డాక్టర్ వగ్గు ఆనంద్ కుమార్. నేను consultant dermatologist at KIMS Hospital, Secunderabad, and also నా క్లినిక్ వచ్చేసి బర్కత్పురలో ఉంది. ఈరోజు మనము female pattern baldness గురించి తెలుసుకుందాం. చాలామందికి మగవారిలోనే బట్టతల వస్తుందని అనుకుంటూ ఉంటారు. కానీ మగవారికి ఏ విధంగా అయితే బట్టతల వస్తుందో ఫిమేల్స్లో కూడా, ఆడవారిలో కూడా ఈ యొక్క బట్టతలలో వచ్చేటువంటి లక్షణాలు ఉంటాయి. మగవారిలో వచ్చేటువంటి యొక్క బట్టతల డిఫరెంట్గా ఉంటుంది, కానీ ఫిమేల్స్లో వచ్చేటువంటి యొక్క బట్టతల డిఫరెంట్గా ఉంటుంది. ఫిమేల్స్లో వచ్చేటువంటి యొక్క బట్టతలని ఈ యొక్క లుడ్విక్ స్కేల్ అని చెప్పేసి అంటూ ఉంటాం. ఈ యొక్క లుడ్విక్ స్కేల్ చాలామంది ప్రపంచమంతా ఈ యొక్క స్కేల్ను ఫాలో అవుతూ ఉంటాం. ఈ యొక్క లుడ్విక్ స్కేల్ ప్రకారంగా వాళ్ళని grade one, grade two, grade త్రీగా divide చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క లుడ్విక్ గ్రేడ్ వన్లో ఏంటంటే ముఖ్యంగా వాళ్ళు ఇక్కడ మనము పాపడ తీస్తూ ఉంటామంటాం కదా, ఈ యొక్క ఈ యొక్క పాపడ తీసినటువంటి యొక్క ఇరువైపులా, ఉదాహరణకి ఇట్లా పాపడ తీసారనుకో, దాని చుట్టుపక్కల రెండు పక్కల ఉన్నటువంటి యొక్క వెంట్రుకలు పలసపడిపోతాయి స్టార్టింగ్ స్టేజ్ లోపల. సో చాలామంది ఆ యొక్క స్కాల్ప్ విజిబిలిటీ కనబడుతుంది అని చెప్పి నోటీస్ చేస్తూ ఉంటారు. అయితే ఇది గ్రేడ్ వన్ యొక్క baldness. గ్రేడ్ టూలో ఏమవుతుందంటే ఈ యొక్క థిన్నింగ్ ప్రాసెస్, పలచబడేటువంటి యొక్క ప్రాసెస్ ఇంకా అధికమవుతుంది అనమాట. అప్పుడు ఎప్పుడైతే ఫిఫ్టీ పర్సెంట్ కంటే థిక్నెస్ ఆఫ్ హెయిర్ తగ్గినప్పుడు ఆ యొక్క స్కాల్ప్ అనేటువంటిది విజిబిలిటీ వస్తుంది. దాన్ని మనం బట్టతలు అంటూ ఉంటాం. అయితే ఈ యొక్క ఈ యొక్క విజిబిలిటీ పెరగడానికి కొన్ని రెండు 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 విషయాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే హెడ్ వాష్ చేసిన తర్వాత వెంట్రుకలు కొంచెం పలస పలసగా కనబడితే కనుక అప్పుడు కూడా విజిబిలిటీ పెరుగుతూ ఉంటుంది. తర్వాత హెయిర్ ఆయిల్ కానీ అప్లై చేసినప్పుడు కూడా అప్పుడు కూడా ఈ యొక్క స్కాల్ప్ యొక్క విజిబిలిటీ పెరుగుతూ ఉంటుంది అనమాట. సో ఈ యొక్క గ్రేడ్ టూ ఉన్నటువంటి వాళ్ళు ముఖ్యంగా హెడ్ వాష్ చేసినప్పుడు కానీ హెయిర్ ఆయిల్ అప్లై చేసినప్పుడు కానీ వాళ్ళ యొక్క మధ్య భాగం లోపల ఈ యొక్క స్కాల్ప్ యొక్క విజిబిలిటీ పెరిగేటువంటి అవకాశాలు ఉన్నప్పుడు అది గ్రేడ్ టూ బాల్నెస్గా భావించాలి. తర్వాత గ్రేడ్ త్రీ baldness, ఇంకా వయసు పెరిగే కొద్దీ, ఎందుకంటే ఫస్ట్ గ్రేడ్ వన్లో స్టార్ట్ అవుతుంది, స్లోగా గ్రేడ్ టూ, గ్రేడ్ టూ నుంచి గ్రేడ్ త్రీకి వెళ్తుంది. అంటే ఈ యొక్క గ్రేడ్ త్రీ బాల్నెస్లో ఏమవుతుందంటే ముఖ్యంగా ఈ ఈ ప్రదేశంలో ఉన్నటువంటి వెంట్రుకలు కూడా మొత్తం పలసబడేసి ఆ యొక్క వెంట్రుకలన్నీ కూడా రాలిపోవడం జరుగుతూ ఉంటుంది అనమాట. కొన్నిసార్లు స్కాల్ప్ మొత్తం కూడా క్లియర్గా మగవారి మాదిరిగా విజిబుల్గా అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. సో ఎప్పుడైతే చాలామంది ఈ యొక్క గ్రేడ్ వన్లో ఉన్నప్పుడే గుర్తించాలి. గుర్తించి అప్పుడే మెడిసిన్ స్టార్ట్ చేస్తే ఈ విధంగా గ్రేడ్ టూ, గ్రేడ్ త్రీగా పోయేటువంటి యొక్క ఆ విధంగా మార్పు జరిగేటువంటి అవకాశాలు తగ్గిపోతాయి. అంతేకాకుండా గ్రేడ్ వన్లో మెడిసిన్ స్టార్ట్ చేసి వాటిని కంటిన్యూస్గా రెగ్యులర్గా వాడుతూ ఉండాలి. అది కూడా చాలా ఇంపార్టెంట్. అయితే గ్రేడ్ టూలో ఉన్నటువంటి వాళ్ళు ఇనిషియల్గా మెడిసిన్ వాడిస్తే చాలామందికి వాళ్ళు గ్రేడ్ వన్గా టర్న్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. సో వెంట్రుకలు కూడా థిక్ అయిపోతూ ఉంటాయి. నా దగ్గర చాలామంది పేషెంట్స్ కూడా ఉన్నారు. గ్రేడ్ టూలో వచ్చినప్పుడు మనం మెడిసిన్ స్టార్ట్ చేస్తాం. తర్వాత స్టిల్ మెడిసిన్ వాడిన తర్వాత వారికి అడిక్వేట్గా రెస్పాన్స్ లేదనుకుంటే వారికి గ్రేడ్ టూ వాళ్ళకు కూడా హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం జరుగుతూ ఉంటుంది. గ్రేడ్ త్రీ వాళ్ళకి మాత్రము, ఎందుకంటే కంప్లీట్గా స్కాల్ప్ విజిబిలిటీ ఉంటుంది కనుక వారికి మెడిసిన్ అంతగా గ్రేట్గా వర్క్ చేయవు కనుక వారికి ట్రాన్స్ప్లాంటేషనే మంచి చాయిస్. సో ట్రాన్స్ప్లాంట్ చేసుకున్న తర్వాత ఇంకా ఫర్దర్గా ఎక్స్పాండ్ అవ్వకుండా ఉండడం కోసం వాళ్ళు కంపల్సరీ మెడిసిన్ కూడా వాడాల్సి ఉంటుంది. గ్రేడ్ టూ కూడా ట్రాన్స్ప్లాంట్ చేసిన తర్వాత కూడా మెడిసిన్ కంపల్సరీ వాడాలి.